Hi hello welcome back to our channel Arif Karishma vlogs. ఈ వీడియోలో మీ అందరికీ చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే బచ్చలాకు పప్పు రెసిపీ అనేది మీ అందరితో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇది మా చెట్టుకున్న బచ్చలాకు, ఇది తీగలాగా ఉంటుంది, మొత్తం అల్లించేసాము. ఈ ఆకులతో ఇప్పుడు నేను పప్పు అనేది ఎలా తయారు చేయాలో మీ అందరికీ షేర్ చేసి చూపిస్తాను. ఈ ఆకులన్నీ కూడా మేము తీసేస్తున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ Pappurecipes. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా ఉంటుంది, అలానే టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలి ఏంటి ప్రాసెస్ అంతా కూడా నేను మీ అందరితో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మొత్తం ఆకులన్నీ కూడా తీసేసుకుంటున్నాము. ఈ బచ్చలాకు పప్పుకి ఎంతైతే మనం చేయాలనుకుంటున్నామో దానికి సరిపడిన ఆకులైతే తీసుకున్నాము. ఇక్కడ మేము 1 గ్లాస్ పప్పు అయితే తీసుకొని కందిపప్పు నీట్గా వాష్ చేసేసి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాము. అలానే ఇందులో ఒక 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసేసి వేసుకున్నాము. తర్వాత పచ్చిమిరపకాయలు, అంటే మీరు ఎంతైతే కారాన్ని ఇష్టపడతారో అంత కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను అయితే తీసుకోవాలి. ఈ ఆకుల్ని కూడా నీట్గా వాష్ చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. తీసుకున్న బచ్చలాకు మొత్తాన్ని కూడా ఇలా కట్ చేసేసి ఇందులో వేసేసుకున్నాము. తర్వాత ఇక్కడ ఫస్ట్ మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం కాబట్టి కారాన్ని చూసుకొని రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. మేము ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ అయితే ఇందులో వేసుకున్నాము రెడ్ చిల్లీ పౌడర్. తర్వాత పసుపుని కూడా వేసుకున్నాము, కొద్దిగా చింతపండుని కూడా ఇందులో వేసుకున్నాము. తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా పప్పునైతే ఉడకపెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులో చూడండి మొత్తం పప్పు మొత్తం ఉడికిపోయింది. ఆ తర్వాత సాల్ట్ కావాలంటే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదంటే మేము ఇక్కడ రాళ్ళుప్పునైతే వేసేసుకున్నాము. రుచికి సరిపడినంత వేసుకొని పప్పు మొత్తాన్ని కూడా బాగా మెదిపేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ తాలింపు అయితే పెట్టుకోవాలి. మేము ఇక్కడ ఆయిల్ వేసుకున్నాము. జీలకర్ర, ఆవాలు, అలానే ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా ఈ పోపులోకి పప్పు మొత్తాన్ని కూడా వేసేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బచ్చలాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.